మీ అందరికీ ఈరోజు మనమైతే తెలంగాణ స్పెషల్ bagara chicken bagara rice and chicken curry అయితే చేయబోతున్నాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు, వీడియో చూసే ముందు ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ అయితే గుమ్మ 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 లాడిపోతుంది లాడబోతుంది. మనమైతే చేసేద్దాం, వచ్చేసండి. ఇక మంట అయితే పెట్టుకున్నా, గిన్నె అయితే పెట్టుకున్నా అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేసేద్దాం. ఆనియన్స్, మిర్చి, బిర్యానీ దినుసులు వేసేసుకుందాం. బిర్యానీ ఆకు, బీట్రూట్, మిల్ మేకర్, బఠానీ, అల్లం వెల్లుల్లి, గుండ్రంగా కట్ చేసుకున్న టమాటా, పెసర పోసేసుకున్నానండి. రెండు లోటాల రైస్ అయితే తీసుకున్నాను, నాలుగు లోటాల వాటర్ అయితే పోసుకున్నాను. నాలుగు కాదు మూడున్నర లోటాల వాటర్ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసాను, స్కిప్ అదైతే మిస్ అయింది. ఏంటంటే ఒక్కదాన్ని వీడియో తీస్తున్నా కదా, సో అందుకని ఇప్పుడైతే బిర్యానీ మసాలా అయితే వేసేసుకున్నాను. కొంచెం బిర్యానీ మసాలా, ఇప్పుడు ఇదైతే మరుగుతూ ఉంటుంది. ఇది మరగాలి. బాగా తెల్లిన తర్వాత మనమైతే రైస్ అయితే వేసుకోవాలి. ఎసరైతే వచ్చింది. ఇట్లా తెల్లినాక ఇప్పుడు కడిగి పెట్టుకున్న, ముందుగా కడిగి పెట్టుకుని నానబెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. వేసాక చూపిస్తా. ఉడకాలి, ఉడుకుద్ది. ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. బిర్యానీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయ్యి వచ్చింది ఫ్రెండ్స్. గుమ్మ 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 గుమ్మలాడిపోతుంది. స్మెల్ అయితే సూపర్గా అయితే వస్తుంది. అసలు ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది అనమాట. ఇదైతే సూపర్గా అయితే ఉంది బిర్యానీ. స్మెల్ అయితే మామూలు రావట్లే. ఇది ఫ్రెండ్స్ నా స్టైల్లో చికెన్ కర్రీ అయితే మీరు చాలాసార్లు చూసే ఉంటారు. బిర్యానీ బగారా రైస్ అయితే ఇలా అయితే చేశాను. మీ వీడియో మీకు నచ్చిందా, యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బగారా రైస్ అయితే రెడీ అయింది. గుమగుమలాడే బగారా రైస్ రెడీ అయింది. నేనైతే ఫుడ్ కలర్ కాదండి, నేనైతే బీట్రూట్ అయితే రసం తీసి జ్యూస్లా తీసి అదైతే వేసాను. నేను ఫుడ్ కలర్ అసలు యూజ్ చేయను. సో కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇదైతే ట్రై చేశాను. మస్తు మస్తుగా స్మెల్ వస్తుంది, తినాలి తినాలి అంటుంది. ఇక్కడైతే చికెన్ కర్రీ కస్తూరి మేతి వేసా ఇప్పుడే.